Welcome to prime time debate. This is Satish. ఓట్ల చోరీపై ఢిల్లీలో విపక్షాల ఆందోళన ఉద్రిక్తతలకు దారితీసింది. రాహుల్ గాంధీతో సహా విపక్ష ఎంపీలను పోలీసులు అరెస్ట్ చేశారు. ఓట్ల చోరీ జరిగిందని ఆరోపిస్తున్న ఇండియా కూటమి ఎంపీలు ఈసీ ఆఫీస్కు ర్యాలీ చేపట్టారు. రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో పార్లమెంటు నుంచి ఈసీ ఆఫీస్ వరకు ఎంపీలు ర్యాలీగా బయలుదేరగా అనుమతి లేదంటూ పోలీసులు అక్కడే అడ్డుకున్నారు. ఓట్ల చోరీపై విపక్షాలు ఏం కోరుకుంటున్నాయి? ఈసీ అడిగిన ప్రశ్నలకు రాహుల్ గాంధీ ఆన్సర్ ఏంటి? అసలు ఓట్ల చోరీ జరిగిందా లేదా? ఇదే అంశంపై మనం ప్రైమ్ టైం డిబేట్లో మాట్లాడబోతున్నాం. అంతకంటే ముందు ఈరోజు ఢిల్లీలో ర్యాలీ చేయటం, రాహుల్ గాంధీ అరెస్ట్ అయ్యారు. రాహుల్ గాంధీ ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
एक्चुअली बात नहीं कर सकते हैं। रियलिटी ये है, क्योंकि सच्चाई देश के सामने है और ये जो लड़ाई है ये राजनीतिक नहीं है, ये कॉन्स्टिट्यूशन की लड़ाई है, कॉन्स्टिट्यूशन को बचाने की लड़ाई है, वन मैन वन वोट की लड़ाई है। इसीलिए हमें साफ प्योर वोटर लिस्ट चाहिए।
ప్రస్తుతం హాట్ టాపిక్గా మారుతున్న ఇదే అంశంపై మనం మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు సీనియర్ పొలిటీషియన్, బీజేపీ అధికార ప్రతినిధిగా ఉన్న విఠల్ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి పీసీసీ ప్రధాన కార్యదర్శి అధికార ప్రతినిధిగా ఉన్న కైలాష్ నేత గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. కైలాష్ నేత గారు
ఎందుకు దేశవ్యాప్తంగా ఉన్న బీఆర్ఏల ఓట్లు తీసేసింది?
కైలాష్ నేత గారు ఎన్నికల కమిషన్ పైన ఆరోపణలు మాత్రమే చేస్తున్నారు.
బాంబేలో ఉన్న బీఆర్ఏల ఓట్లు ఎందుకు తీసేసింది?
నిజంగా ఆధారాలు ఉంటే సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు, ఈసీని నిలదీయొచ్చు. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తున్నారు కాబట్టే ఇది తేలే అంశం కాదు అన్నది విపక్షాలు మాట్లాడుతున్నాయి. పాయింట్ నెంబర్ వన్. ఎన్డీఏ మా అధికార పార్టీ మాట్లాడుతుంది, point number one. Number two number two ఏంటంటే ఈసీ సంబంధించి మీ పార్టీ నేత విపక్ష నేత రాహుల్ గాంధీ లేవనెత్తిన అంశాలకు ఆల్రెడీ ఈసీ వివరణ ఇచ్చింది. ఈసీ కొన్ని ప్రశ్నలు అడిగింది. మేము అడిగిన ప్రశ్నలకు ఇప్పటికీ రాహుల్ గాంధీ ఆధారాలతో సమాధానం చెప్పలేదు. ఇది ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నది. ఎందుకు సమాధానం చెప్పట్లేదు?
యా గుడ్ ఈవినింగ్ అండి. మీకు Ten TV యాజమాన్యానికి, ప్రేక్షకులకు, మా అన్న బిడ్డలందరికీ కూడా నమస్కారం.
నమస్తే.
దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ అనేటువంటి అంశాన్ని ముందుకు తీసుకొచ్చి దేశ ప్రజల మధ్య ఉంచడం జరిగింది. ఇది నిజమా కాదా అనేది ఎవరు తేల్చాలి? ఎలక్షన్ కమిషన్ తేల్చవలసినటువంటి అవసరం ఉంది. ఎలక్షన్ కమిషన్ యొక్క విశ్వనీయత కానీ, వారు చేస్తున్నటువంటి విధానాలు కానీ పారదర్శకత లేదు. ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ రాత్రికి రాత్రే తనకు సంబంధించినటువంటి అనేక రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఒక లిస్ట్ ఉంటుంది, ఆ తర్వాత పార్లమెంట్ అప్పుడు ఒక లిస్ట్ ఉంటుంది, మళ్ళీ లేదా విపక్షాలు ఉన్న చోట ఓట్లు తొలగించే కార్యక్రమం చేస్తూ ఇవాళ బీహార్లో అరవై లక్షల ఓట్లు తొలగించారు అనేది మేం చేసిన ఆరోపణ కాదు, అక్కడ స్పష్టమైంది. రెండోది, మహారాష్ట్రలో కోటి ఓట్లు అదనంగా ఎట్లా వచ్చినాయి, దీనికి ఆధారాలు ఏంది, ప్రజలు ఒక రోజులో ఒక నెలలోనే కోటి మంది ఎట్లా పెరుగుతారు అనేది రాహుల్ గాంధీ గారు
ఓకే. అంటే కైలాష్ నేత గారు కైలాష్ నేత గారు అసలు బీహార్లో బీహార్లో ఓట్ల జాబితా సవరణతోనే ఇష్యూ మొదలైంది. సరే, ఇంక ఎన్నికలు ఉన్నప్పుడు ఎందుకు ఓట్ల జాబితా సవరణ ఈ ఈ లెవెల్లో మొదలు పెట్టారన్న అంశాలు భారతీయ జనతా పార్టీ కూడా ఇప్పుడు ఎదుర్కొంటుంది. అది అది వేరే అంశం. నేను అడుగుతుంది ఏంటంటే బీహార్లో చేపట్టిన ఈ ఎస్ఐఆర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ తర్వాత రివిజన్లో ఓట్లు తొలగిస్తున్నారనేది మీరు చేస్తున్న ఆరోపణ. దానికి ఈసీ చెప్తున్నది ఏంటి? రెండు ఓట్లు ఉన్నవాళ్ళు, ఇక్కడ అడ్రస్ లేని వాళ్ళు, ఇలా బహు కారణాలు ఉన్న వాళ్ళు మాత్రమే తొలగించామన్నది వాళ్ళు చెప్తున్నారు. ఒకటి. రెండోది, దాదాపు నెల రోజుల పాటు దీనిపై అభ్యంతరాలు స్వీకరించడానికి ఆల్రెడీ ఒక డ్రైవ్ మొదలైంది బీహార్లో. అక్కడ ఉన్న లోకల్ పోలింగ్ కేంద్రాల్లో బిఎల్ఓస్ అంటే లోకల్గా ఉన్న పోలింగ్ ఆఫీసర్స్ పోలింగ్ ఆఫీసర్స్ ద్వారా మేము అభ్యంతరాలు చెప్పి మళ్ళీ మళ్ళీ మార్పించుకోవచ్చు, సరైన ఆధారాలు చూపించవచ్చు అని ఎన్నికల కమిషన్ పదే పదే చెప్తోంది. మరి మీరెందుకు పదే పదే దాన్ని ఇష్యూ చేస్తున్నారు? ఆధారాలు చూపెట్టమని ఈసీ అడుగుతోంది, మీరు ఆధారాలు చూపెట్టడం లేదు, ఏమనుకోవాలి?
మేమేమంటున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఒక ఆధారాలు ఇవాళ రాహుల్ గాంధీ గారు ఏదైతే బెంగళూరులో జరిగినటువంటి ఎన్నికల అవకతవకలపై ఏదైతే ఆ నియోజకవర్గంలో ఒక ఆరు ఎమ్మెల్యే సంబంధించినటువంటి ఎన్నికలప్పుడేమో ముప్పై వేల మెజార్టీ వచ్చింది కాంగ్రెస్ కు. మా మరొక నియోజకవర్గం ఓపెన్ చేయగానే లక్షా పద్దెనిమిది వేల ఓట్లు ఒక నియోజకవర్గం నుంచి వచ్చినాయండి. అంటే ఎందుకు ఇవాళ ఈ రకంగా జరుగుతుందంటే Bharatiya Janata Party election commission రెండు కుమ్మక్కు కావడం వల్ల ఈ దేశం ప్రజాస్వామ్యంలో పడింది కాబట్టి అనేకమైనటువంటి ప్రశ్నలను ఇవాళ లేవనెత్తింది. దానికి సమాధానం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈసీ మీద ఉన్నది. ఇప్పుడు మీరు చూసుకోండి, జేడి లింగ్డో గారు, టిఎన్ శేషన్ గారు గతంలో ఏ రకంగా ఎలక్షన్ కమిషన్ యొక్క గొప్పతనాన్ని ఈ దేశం ముందు ప్రపంచం ముందు నిలబెట్టినారు. కానీ భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ నియామకంలో కూడా జోక్యం చేసుకునే విధంగా ప్రధానమంత్రి, ఒక సీనియర్ మంత్రి, లోక్సభ ప్రతిపక్ష నేత మాత్రమే ఉన్నారు.
ఓకే.
దాంతో ఏమైపోయింది, ఇద్దరు అటువైపు ఉన్నారు, ఒకరు ఇటువైపు ఉన్నారు. కాబట్టే ఇవాళ ఎలక్షన్ కమిషను ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి ఈ తీరు పట్ల దేశంలో ఉండబడేటువంటి ప్రజాస్వామ్య గొంతుల పక్షాన రాహుల్ గాంధీ గారు లేవనెత్తినారు. దానికి ఎందుకు ఇవాళ భారతీయ జనతా పార్టీ భుజాలు తడుపుకుంటా ఉంది? ఇవాళ జరిగింది ఒక దొంగతనము. ప్రజాస్వామ్యం అనేది ప్రజాస్వామ్యానికి మూల సూత్రీకరణ అనేది ఒక వ్యక్తి ఒక ఓటు. డెఫినెట్ గా ఈ దేశంలో ఉండబడేటువంటి కింది నుంచి పై వరకు అంటే పేదవాడి నుంచి అత్యున్నతమైన వారికి ఒకటే ఓటు ఉంటది. కానీ వాళ్ళకు అనుకూలమైన చోట మాత్రమే వాళ్ళు ఓట్లని రాత్రి ఇవాళ మీరు చూసినారు బెంగళూరులో మా రాహుల్ గాంధీ ఈరోజు ఒక్క ఇంటి పేరు మీద నూట ఎనభై ఓట్లండి. అది అపార్ట్మెంట్ కాదు, లేకపోతే ట్రిపుల్ స్టోర్ ఫైవ్ స్టోర్ గారు కూడా కాదు కదా.
ఓకే.
కేవలం ఒక చిన్న గల్లీలో నూట ఎనభై ఓట్లు వచ్చినాయి అంటే దీని వెనుక మతలబ్ ఏముంది? కాబట్టే ప్రజాస్వామ్య వ్యవస్థని మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ ఈనాడు పూర్తిగా ఇవాళ ఈసీ మీద గతంలో నమ్మకం ఉంటుండే. ఈ దేశంలో ఎన్నికలు జరిగినప్పుడు పారదర్శకంగా జరుగుతాయి, ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతాయి, లేదా మనం ప్రతిపక్షాలు అడిగినటువంటి డాటాను అడుగుతాం, లేదా వాటిని ఇప్పుడు ఉదాహరణకు ఓటింగ్ జరిగినటువంటి ప్రాంతాలలో మేము సీసీ కెమెరాల ఆధారాలలో అడిగినామండి, వాటిని లభ్యం కావు, తీసేస్తామని చెప్తా ఉన్నారు. అందుకోసమే ఇవాళ రాహుల్ గాంధీ గారు రెండు ప్రశ్నలు ఉంచిందండి. డిజిటల్ ఓటర్ని ముందుంచండి, అది మేము మా స్వయంగా మేము ఆడిట్ చేసుకుంటాము, వాటికి సమాధానం లేదు.
ఓకే.
కాబట్టే ఇవాళ ఈ దేశంలో ప్రతి చోట కూడా భారతీయ జనతా పార్టీ రాత్రికి రాత్రి ఓట్లని చేర్పించడం కొరకు ఎలక్షన్ కమిషన్ అడ్డం పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూని చేస్తూ అతి త్వరలోనే ఈ దేశం లోపల పెను విప్లవం రావడానికి కారణమైనటువంటి ఈ ఇష్యూ మీదనే డైవర్ట్ చేస్తూ రాహుల్ గాంధీ గారి గొంతుని నొక్కడానికి జరుగుతున్న ప్రయత్నం తప్ప మరొకటి కాదు.
Okay. Okay. అంటే మీరు డైవర్ట్ చేస్తున్నారని, అంటే ప్రశ్నించటానికి ప్రజా సమస్యలు లేవు కాబట్టి ఒక ఇష్యూ పట్టుకొని ఆధారాలు లేకుండా గందరగోళం సృష్టిస్తున్నారని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఇందాక ఒక ప్రకటన చేశారు.
ఎస్
విఠలేష్ గారు,
అంటే ఆధార్ కార్డు
ఎస్ ఎస్
కైలాష్ గారు, మీ
సతీష్ అన్న ఒకటే మాట,
నేను
మీ అభ్యంతరం
సతీష్ అన్న
నేను విఠల్ గారు
బీహార్
ఒకటే మాట,
విఠల్ అన్న
ఓట్ల జాబితా సవరణ పైన మొదట ఇష్యూ స్టార్ట్ అయింది, ఈ హంగామా హడావుడి స్టార్ట్ అయింది. ఇప్పుడు త్వరలో దేశవ్యాప్తంగా ఓట్ల జాబితా సవరణ మేము చేపట్టబోతున్నామని ఎన్నికల కమిషన్ ప్రకటించింది. నా స్ట్రైట్ క్వశ్చన్, దేశవ్యాప్తంగా ఓట్ల జాబితా సవరణకు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఇస్తుందా ఇవ్వదా? మీ మద్దతు ఉంటుందా ఉండదా?
ఇక్కడ దయచేసి రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు
మొదటి మొదటి ప్రశ్న. రెండోది రెండోది చనిపోయిన ఓట్లు తొలగించడం, రెండు ఓట్లు ఉంటే తొలగించడం, అడ్రస్ లేని ఓట్లు తొలగించడం తప్ప రైటా?
ఒక్క మాట మనం చేస్తా ఉన్నా, ఇవాళ ఎలక్షన్ కమిషన్ యొక్క పనితీరు తర్వాత దాని వ్యవహార శైలి మీద ఆధారాలతో సహా మీ ముందు పెట్టడం జరిగింది. ఒక ఇంటి మీద నూట ఎనభై ఓట్లు, రెండు వందల ఓట్లు, తర్వాత ఒక నియోజకవర్గంలో రాత్రి రాత్రి లక్ష లక్ష ఇరవై వేల ఓట్లు అదనంగా పెరగడాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. చనిపోయిన వాళ్ళని లేకపోతే ఊరి నుంచి బదిలీ అయిన వాళ్ళని ఓట్ల గురించి కాదు ఇక్కడ మేము మాట్లాడుతున్నది.
ఓకే.
జరుగుతున్నటువంటి ప్రక్రియలో తతంగంలో భారతీయ జనతా పార్టీతో ఈసీ
అంటే ఈసీ ఈసీలో ఈసీలో ఓట్ల విషయంలో ల్యాప్సెస్ ఉన్నా అన్న మాట నేను ఒప్పుకుంటున్నాను, విఠల్ గారు ఒప్పుకుంటున్నారు.
వినండి వినండి నేనేమంటున్నా ఇవాళ ఇవాళ పాప
మన కళ్ళెదుట జాలెట్ జరుగుతున్నాయి, నేను ఒప్పుకుంటున్నాను, నేను కాదనటం లేదు. కానీ దానికి పూర్తిగా ఈసీనే బాధ్యుని చేసేసి ఓట్ల చోరీ అని చెప్పేసి E C E C E C Bharatiya Janata Party జేబులో సంస్థను మనం ఎలా అంటాం అన్నది విఠల్ గారు భారతీయ జనతా పార్టీ ప్రశ్న.
ఒక్క నిమిషం, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే అది yes వంద శాతం వంద శాతం
ఒకవేళ అదే జరిగితే భారతీయ జనతా పార్టీ రెండు వందల నలభై సీట్లకు ఎందుకు పరిమితం అవుతుంది? కాంగ్రెస్ పార్టీ సీట్లు పెంచుకొని ఫార్టీ ఫోర్ నుంచి వంద సీట్లు సాధించి ప్రతిపక్ష హోదా ఎట్లా సాధిస్తుంది? రెండు మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఎట్లా అధికారంలో వస్తుంది? ఇది భారతీయ జనతా పార్టీ ప్రశ్నలు.
అదంతా కూడా వాళ్ళ యొక్క స్టంట్. ఇవాళ అందుకోసమే రాహుల్ గాంధీ గారు ఆధారాలతో సహా మీ ముందు పెట్టడం జరిగింది. మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా తొంభై నుంచి కోటి దాకా ఓట్లు అదనంగా చేరినాయండి రాత్రి రాత్రి. ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి అని అడుగుతున్నా. ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఓ ఐదు లక్షలు పది లక్షలు పెరిగితే దానికి ఆధారాలు ఎట్లా కొంతమంది లోక యా let me finish ఒక్క నిమిషం.
ఆధారాలు ఎవరికి ఇవ్వాలి కైలాష్ భయ్య? ఆధారాలు ఎవరికి ఇవ్వాలి? ప్రెస్ వాళ్ళకి కాదు, election commission కి ఇవ్వాలి.
నేనేమంటే ఎలక్షన్ కమిషన్ యొక్క ఆ ఆ పనితీరే నేనేమంటున్నంటే ఎలక్షన్ కమిషన్ యొక్క
ఎలక్షన్ కమిషన్ ఇవాళ అడుగుతా ఉంది, అఫిడవిట్ ఇచ్చి నువ్వు ఆధారాలు ఏంది చెప్పు బాబు అని అడుగుతా ఉంది.
ఓకే
పనితీరు వ్యవహార శైలిలో ఇవాళ ప్రజాస్వామ్యం కూని జరిగిందనే రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఒక ఉద్యమం చేపడితే లక్షల కోట్ల మంది ఇవాళ వెబ్సైట్ లోకి పోయినారు. నేనేమంటున్నా, ఇవాళ దేశం అంతా కూడా డిజిటల్ అయిపోయింది. మనమంతా కూడా ప్రధానమంత్రి చెప్పారు డిజిటల్ నోట్లు రాబోతా ఉన్నాయి ఈ దేశం లోపల, నోట్ల రద్దు ఎందుకు ఎందుకు చేసినా ఏ కారణంతో చేసినా మనం అంతా డిజిటల్ ఉపయోగించాలి చెప్పారు. మరి డిజిటల్ ఓటర్ జాబితా ఎందుకు ఉండదు అంటున్నా నేను.
ఓకే
దాన్ని మేము ఆడిట్ చేసుకుంటాం కదా, అవన్నీ ఎందుకు చేయలేకపోతా ఉంది?
కైలాష్ గారు, ఈ విషయంపై ఈ విషయంలో నేను మీకు క్లారిటీ ఇస్తాను.
కాబట్టి మీకు ఒక ఉదాహరణ చెప్తాను సతీష్ గారు, సతీష్ గారు ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట
ఈ విషయంలో నేను మీకు క్లారిటీ ఇస్తాను. డిజిటల్ డిజిటల్ ఒక్క నిమిషం నా మాట వినండి, నా మాట వినండి.
ఎస్
డిజిటలైజేషన్కి సంబంధించి నేను ఆల్రెడీ విఠల్ గారిని అడిగాను, అది చేయడం మంచిదే. కానీ ఇదే అంశం పైన ఆల్రెడీ కెనడా కానీ కొన్ని ప్రభుత్వ కొన్ని దేశాల్లో ఈ వ్యవస్థ ఉంది, చాలా పారదర్శకంగా మనం డిజిటల్గా చూసుకోవచ్చు, ఏమైనా యాడ్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఓట్ల జాబితాను డిజిటలైజేషన్ చేయాలని గతంలో చాలామంది సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అయితే సుప్రీంకోర్టు ఈ విషయంలో చెప్పిన మాట ఏంటంటే ఇది వ్యక్తిగత గోప్యతకు సంబంధించింది, ఓట్ల జాబితాకు సంబంధించి ఎప్పటికప్పుడు పూర్తిగా డిజిటలైజేషన్ చేస్తే అది వ్యక్తిగత గోప్యతకు ఇబ్బందికర పరిణామం. ఎన్నికల సమయంలో సవరించిన ఓట్ల జాబితాను గుర్తింపు పొందిన పార్టీలకు ఎన్నికల కమిషన్ ఇస్తుంది, ఆ ప్రొసీజర్ వరకే దానికి పరిమితం అవ్వాలి కానీ పూర్తి బహిరంగం పరచడానికి కరెక్ట్ కాదని సుప్రీంకోర్టు చెప్పింది. మరి ఇదే అంశంపైన మీరు సుప్రీంకోర్టుకు వెళ్తారా? ఓట్లు డిజిటలైజేషన్ చేయాలి దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టుకు వెళ్తారు కాంగ్రెస్ పార్టీ?
ఇప్పుడు డెఫినెట్ గా డెఫినెట్ గా ఇవాళ దేశ ప్రజల ముందే ఉంచినాం కదా, ఆధారాలతో సహా జరుగుతున్నటువంటి ఈ యొక్క తతంగంలో ఈసీ యొక్క వైఫల్యం కనపడుతుంది. ఎన్నికలు అనేది భారత ప్రజాస్వామ్య వ్యవస్థని బలోపేతం చేయాలి, కానీ ఎన్నికల్లో అక్రమాలు అడ్డగోలుగా జరుగుతుంటే ఒక పార్టీకి తొత్తుగా మారుతున్న విధానం ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అని ఒక దేశ ప్రజల ముందు ఈసీ యొక్క పనితీరుని ఇవాళ ముందర పెట్టండి. బీజేపీ గురించి మాట్లాడటం లేదు, ఇలా బీజేపీ యొక్క ఆలోచనలు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నటువంటి ఈసీ గురించి మేము మాట్లాడుతున్నాం. రెండో విషయం, ఇవాళ మీరు చూడండి, ఎన్నికల సందర్భంలో పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఒక ఓటర్ జాబితా వస్తుంది, తర్వాత లక్ష లక్షలు రాత్రి రాత్రి మారుతున్నాయి. రెండో విషయం, ఐదు గంటలకు ఒక ఒక పూర్తి కాగానే ఒక డాటా ఇస్తారు, ఆరు గంటలకు ఒక డాటా ఇస్తున్నారు, ఏడు గంటలకు ఒకటి ఇస్తున్నారు. మనం పేపర్లో రాసుకున్నప్పుడు మనకి ఏదైతే ఎలక్షన్ ఏజెంట్ ఉంటాడో ఆయన దగ్గర ఒకటి ఉంటది, రేపు ఓటు ఓపెన్ చేసినాక మరొకటి వస్తా ఉంది.
Okay
అంటే ఏంది, ఇక ఈవీఎం లెక్క పనితీరు కావచ్చు, ఇటు పక్క ఓటర్ల జాబితాలు కావచ్చు, total గా కంప్లీట్ గా పొల్యూషన్ అయింది.
okay okay
ఇది దీనికి బాధ్యత ఈసీ వహించాలి. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కూనిలో పడివేసి రాజ్యాంగ సంస్థలని కూడా పనితీరుని ఈనాడు తమ జేబు సంస్థలుగా మార్చుకుంటుంది బీజేపీ.
okay Vittal గారు విఠల్ గారు డిబేట్ ముగించే ముందు డిబేట్ ముగించే ముందు ఈ విపక్షాలు మాత్రం ఓట్ల చోరీ అంశాన్ని అయితే చాలా పెద్దది చేసేటట్టుగానే కనిపిస్తున్నాయి.
దాని గురించి ఆందోళన.
దీన్ని ఎట్లా ఫేస్ చేయబోతున్నారు?
మేము ఎన్నికల సంస్కరణని స్వాగతిస్తామన్నా. డెఫినెట్ గా ప్రక్షాళన జరగాలి. వల్ల అనేక లోపాలు ఉన్నాయి ఎన్నికల సంస్కరణ, ఎన్నికల విధానంలో లోపాలు ఉన్నాయి, ఎలక్షన్
రైట్
వీటలన్న
కమిషన్ విధానంలో కూడా
రైట్
ఒక్క సూటి ప్రశ్న, ఒక్కటే మాట మీతో మేము మనవి చేసేది, ఒక్కటే మాట, నేను వేరే అంటలేను.
లోపాలు ఉన్నాయి. ఎందుకంటే నేను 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 స్వాగతిస్తాను. కారణం ఏంటంటే ఇవాళ విచ్చలవిడిగా ఒకటే మాట, ఒకటి
సుప్రీంకోర్టు యొక్క సుప్రీంకోర్టు యొక్క జడ్జి ఉండేవాడు ఎవరు ఇందులో ఎలక్షన్ కమిషన్ నియామకంలో, మరి ఎందుకు తొలగించిండ్రు అని నేను సూటి ప్రశ్న భారతీయ జనతా పార్టీ.
ఒక్క ఒక మాట ఒక మాట ఒక ఒక్క మాట ఒక్క మాట.
ఓకే ఓకే అయితే కొంత ఢిల్లీలో టెన్షన్ అయితే క్రియేట్ చేసింది. ఓట్ల చోరీ జరిగిందని విపక్షాలు అంటున్నాయి. ఓట్ల చోరీ జరిగితే పూర్తి స్థాయిలో ఆధారాలు ఇవ్వండి అని అధికార భారతీయ జనతా పార్టీ మిగతా పార్టీలు పాయింట్అవుట్ చేస్తున్న అంశం అయితే కనిపిస్తోంది. డిజిటలైజేషన్ చేయి ఎందుకు చేయరని రాహుల్ గాంధీ ప్రశ్నిస్తున్నారు. గతంలో డిజిటలైజేషన్కి సంబంధించి ఇది వ్యక్తిగత గోప్యతకు సంబంధించిందని సుప్రీంకోర్టు తీర్పు కూడా ఉన్న నేపథ్యంలో మరి సుప్రీంకోర్టు కాంగ్రెస్ పార్టీ వెళ్తుందా వెళ్ళదనేది రెండో కీలక అంశం. మూడోది, నిజంగా మేము ఇలాంటి తప్పులకు పాల్పడితే మేము ఎందుకు రెండు వందల నలభై సీట్లు పడిపోయి వేరే పార్టీలపై ఆధారపడి ఉంటామన్నది భారతీయ జనతా పార్టీ అంటుంది. ఈ బాగా ఓడిపోవాల్సిన పరిస్థితుల్లో రెండు వందల నలభై సీట్లు తెచ్చుకోగలిగారంటే ఈసీని మేనేజ్ చేశారని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ఏదేమైనా ఇది ఒక చర్చకైతే దారితీసింది. బట్ ఎన్నికల కమిషన్కి సంబంధించి ఓట్లకు సంబంధించి అయితే కొంత గందరగోళం ఉన్నమాట వాస్తవం. వీటికి సంబంధించి ఒకే వ్యక్తికి ఒకే ఓటు ఉండాలన్న వాతావరణం అయితే రావాలనేది అందరూ కోరుకోవాలి. కానీ పార్టీలకు ఈసీ తొత్తుగా వ్యవహరిస్తుందా లేదా అన్న అంశంకి సంబంధించి రాజకీయంగా దుమారం రేగుతున్న నేపథ్యంలో మరి భవిష్యత్తులో ఎలాంటి ఆధారాలు కాంగ్రెస్ పార్టీ చూపిస్తుంది, దేశ ప్రజలు ఎంతవరకు విశ్వసిస్తారు, ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది రేపు పొద్దున్న తెలిపబోతోంది. ఇది వాటి Prime Time Debate.